Hello friends, welcome to my channel. మూడు రోజుల్లోనే మనకి జుట్టు రాలడం తగ్గి భయంకరంగా మనకి జుట్టు వద్దన్న కూడా చాలా బాగా పెరుగుతుంది. అంత మంచి టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరు కూడా మిస్ చేయకండి, చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఎవరికైతే జుట్టు అనేది రాలిపోయి చాలా పలచగా ఉంటుంది హెయిర్ అనేది, అలాగే హెయిర్ దృఢంగా చాలా తొందరగా బాగా పెరగాలి, నల్లగా ఒత్తుగా పెరగాలన్నట్లయితే చాలా చాలా మంచి టిప్స్ అండి. వీడియోనైతే ఖచ్చితంగా జుట్టు బాగా పెరగాలనుకునే వారైతే ఎవరు మిస్ చేయొద్దు. చాలా మంది నాకు కామెంట్ పెట్టారు, అక్క జుట్టు అనేది రాలిపోతుంది, జుట్టు అనేది రాలకుండా బాగా పెరగడం కోసం ఏదైనా చాలా మంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారండి. ఎవరైతే జుట్టు అనేది ఊడిపోతుందో అనుకుంటారో సింపుల్గా ఇలా అయితే ట్రై చేయండి. చాలా చాలా న్యాచురల్, ఇంట్లోనే ఉండే వాటితోటి రూపాయి ఖర్చు లేకుండా అనమాట. సో హెయిర్ గ్రోత్కి మనకి లవంగాలు అనేవి చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి. అలాగే తెల్ల వెంట్రుకలను కూడా నల్లగా చేయడంలోనే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి కూడా కిచెన్లోనే ఉంటాయి, చాలా తక్కువ కాస్ట్ కూడాను. సో దీన్ని మనం ఇప్పుడు హెయిర్కి ఎలా వాడుకోవడం కోసం ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని ఇందులో పది పదిహేను మన హెయిర్ గ్రోత్ను బట్టి అన్నమాట ఒక పది పదిహేను వేస్తే సరిపోతాయండి ఎవరికైనా కూడాను. దీనిలో నా ఒక అర గ్లాస్ వరకు కూడాను వాటర్ని వేసేసుకొని, సో మీకు క్లియర్గా కనిపించడం కోసం నేను కొంచెం ఎక్కువ వాటర్ అయితే వేసాను అనమాట. ఈ విధంగా కొంచెం పావు గ్లాసు అర గ్లాసు వాటర్ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాలు మనకి కలర్ చేంజ్ అయినంత వరకు, అంటే లవంగాలు ఉండే ఫ్లేవర్ అంతా కూడా ఈ విధంగా మనకైతే వాటర్లో కలిసేటట్టు అయితే సో మరిగించుకొని బాగా చల్లారనిచ్చుకోవాలండి. సో లవంగాలు అనేవి మన హెయిర్ గ్రోత్ను పెంచడానికి, రాలిపోయిన జుట్టుని స్టాప్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడైతే చల్లారిపోయిందండి, వాటర్ కలర్ కూడా మనకి చేంజ్ అయిపోయింది. అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, చుండ్రు లాంటిది కూడా చాలా బాగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఎలా వాడాలంటే స్నానం చేసేటప్పుడు అంటే వారానికి ఒకటి లేదా రెండు సార్లు దీన్ని అయితే ట్రై చేయొచ్చండి. మనం వారానికి ఒకటి రెండు సార్లు స్నానం చేస్తాం కదా, స్నానం చేసే గంట ముందులు మనం ఇలా వాటర్ని ప్రిపేర్ చేసుకుని లవంగాల వాటర్ని దీంట్లో నా కాటన్ క్లాత్ని కానీ లేదంటే కాటన్తో కానీ ఈ విధంగా వాటర్లో ముంచుతూ కూడాను మన స్కాల్ఫ్కి అంటే నుదుటికి టచ్ అయ్యేటట్టుగా అయితే మనమైతే ఈ విధంగా ఈ వాటర్ని అప్లై చేసామనుకోండి, మీరు కొన్ని రోజులు అలా అప్లై చేసి చూడండి, మీకు కొన్ని వాష్లోనే మీ హెయిర్ గ్రోత్ అనేది మీరు పెరగడం అబ్జర్వ్ చేస్తారు. అలాగే రాలడం కూడా జుట్టు అనేది తగ్గుతుందండి. సో చాలా బాగా వర్కౌట్ అవుతుంది అన్నమాట. హెయిర్ అనేది కూడా చాలా మందికి పల్చగా ఉంటుంది, ఎవరైతే జుట్టు పల్చగా ఉంటుందో ఊడిపోతుంది అని అనుకుంటారో ఈ విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నాల్లో యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే వీడియోస్ అన్ని డైలీ నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళడం అయితే మర్చిపోకండి. సో ఈ విధంగా స్కాల్ఫ్కి మనం తయారు చేసుకున్న లవంగాల వాటర్ని పట్టించేసుకొని జస్ట్ ఈ విధంగా టెన్ ఫింగర్స్తో కూడా జస్ట్ ఇలా మనం మసాజ్ చేసామనుకో స్కాల్ఫ్కి మొత్తం కూడా ఇలా పట్టేస్తుందండి. ఒక ఇలా మనమైతే ఒక వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ కూడా ఇలా వదిలేసిన తర్వాత హెయిర్ అనేది నేను రీసెంట్గానే కటింగ్ చేసుకున్నానండి. అందువల్ల కొంచెం లెంత్ మాత్రమే ఉంది, కానీ ఉన్న జుట్టు కూడా నాకు చాలా బ్లాక్గా అండ్ అలాగే చాలా లావుగా కూడా హెయిర్ అనేది ఉంటుందన్నమాట. జస్ట్ ఇంట్లో ఉండే టిప్స్ తోటి నా హెయిర్ అనేది ఈ విధంగా గ్రోత్ చేసుకుంటూ ఉంటానండి.
మనకి ఏంటంటే ఈ వైట్ హెయిర్ అనేది కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా, సో అవి కూడా రావన్నమాట. అలాగే మనం స్నానం చేసేటప్పుడు చాలా మంది కెమికల్స్ ఉండే షాంపూలు అనేవి ఒకేసారి హెడ్కి ఇలా పెట్టేస్తూ ఉంటారు. ఈ మిస్టేక్స్ వల్ల కూడా మన హెయిర్ అనేది చాలా తొందరగా అయితే ఊడిపోతుంది కదా. అలాంటప్పుడు సింపుల్గా హెయిర్ అనేది కలర్ చేంజ్ అవ్వాలి. చాలా మందికి వైట్ హెయిర్ అనేది వచ్చేసి చిన్న పెద్ద ఇలా వయసుతో సంబంధం లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు సింపుల్గా ఇలా ట్రై చేయండి. హెయిర్ గ్రోత్కి ఇది ఒక బెస్ట్ రెమెడీ అనమాట. కొద్దిగా వాటర్లో కొంచెం టీ పొడి మీకు ఏదైనా నచ్చింది ఇందులో వేసేసుకొని ఒక గ్లాసు గ్లాసున్నర వరకు కూడా వాటర్ వేసేసి కొంచెం టీ పొడి వేసేసి స్టవ్ మీద పెట్టేసుకొని రెండు మూడు నిమిషాలు ఈ విధంగా కూడా మనకి డెకోషన్ మరిగినంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. చాలా తొందరగానే అయిపోతుందండి. హెయిర్ ఎవరికైతే గ్రోత్ పెరగాలనుకుంటారో ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఈ విధంగా చల్లారిన తర్వాత దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలండి. సో ఈ కాలంలో మనకి బయట పొల్యూషన్ వల్ల లేదంటే ఆహారపు అలవాట్ల వల్ల కూడా హెయిర్ గ్రోత్ అనేది తగ్గిపోతుందండి. అలాగే మనకి జనరేషన్ అంటే మన అమ్మమ్మకు నానమ్మకి హెయిర్ తక్కువ ఉండడం వల్ల కూడా మనకి ఈ విధంగా కూడా హెయిర్ అనేది తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. చాలా మంది కూడా పిల్లలు పుట్టిన తర్వాత కూడా హెయిర్ అనేది చాలా ఊడిపోతూ ఉంటుంది అంటారండి. కొన్ని సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ సెట్ అయిపోతూ ఉంటాయి. కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వల్ల కూడాను సో ఏంటంటే హెయిర్ అనేది చాలా వరకు ఊడిపోతూ ఉంటుంది కదా. సింపుల్గా అయితే ఇలా ట్రై చేయండి. ఈ విధంగా మీరు ఏ షాంపూ అయితే వాడతారో, చాలా మంది షాంపూని డైరెక్ట్గా తల మీద వేసేసి రఫ్ చేసేస్తూ ఉంటారు. హెయిర్ అనేది చాలా తొందరగా మనకి రఫ్ అయిపోతూ ఉంటుందండి. అంటే షైనింగ్ అనేది పోతుందండి, హెయిర్ చిట్లిపోయినట్టు అయిపోతుంది. అలాంటప్పుడు సింపుల్గా ఇలా మనము డెకోషన్ అనేది తీసుకున్నాం కదా, టీ డెకోషన్, ఇందులో ఒక్క షాంపూ ప్యాకెట్ అయితే సరిపోతుంది హెయిర్ గ్రోత్ని బట్టి అనమాట. మీకు నచ్చిన షాంపూ అనేది ఈ విధంగా వాటర్లో వేసుకొని ఈ వాటర్తో మనమైతే వీక్లీ కూడాను. సో ముందు అయితే నేనైతే ఇక్కడ లవంగాల వాటర్ అనేది తలకు అప్లై చేయాలన్నాను కదండి, అదే అప్లై చేసేసి గంట తర్వాత స్నానం చేసేటప్పుడు ఈ విధంగా ఈ వాటర్తో మనం స్నానం చేసామనుకోండి హెయిర్ అనేది నల్లగా ఒత్తుగా దృఢంగా పెరుగుతుంది. రాలిన జుట్టు అంతా కూడా మనకి చక్కగా మళ్ళీ పెరిగిపోతుందండి. ఎవరైతే జుట్టు రాలిపోతుంది అనుకుంటారో సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఇంట్లోనే ఉండే వాటితోటి షాంపూ అనేది డైరెక్ట్గా తలకు అప్లై చేసామంటే చాలా కెమికల్స్ ఉంటాయి కాబట్టి చాలా వరకు మనకి హెయిర్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా షాంపూ వాడేటప్పుడు కూడా సింపుల్గా వాటర్లో మిక్స్ చేసుకొని వాడాలండి. హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో ఈ సింపుల్ ట్రిప్తో మీ హెయిర్ గ్రోత్ అనేది కొన్ని రోజుల్లోనే బీభత్సంగా పెరగడం అబ్జర్వ్ చేస్తారు. హెయిర్ కూడా చాలా సిల్కీగా బ్లాక్గా ఒత్తుగా పెరుగుతుంది. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే hope ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను.
I
వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye, take care.